హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను ఇప్పుడు చూపిస్తున్న ఈ చెట్టు నాగమల్లి చెట్టు అండి. మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇదేనండి నాగమల్లి పువ్వు. నాగమల్లి చెట్టుకి ఇలా పువ్వులైతే వస్తాయంటండి. అచ్చం పాము సర్పంలాగే ఉందండి. మధ్యలో చూడండి, శివలింగం ఆకారంలో కనబడుతుంది. శివలింగం పైన పాము పడగ విప్పి ఉన్నట్టుగా కనబడుతుంది. అసలు నేను చూసి ఆశ్చర్యపోయానండి. ఫస్ట్ టైము ఈ నాగమల్లి చెట్టు చూడడము, ఈ పువ్వుని చూడడము. చాలా రోజుల నుంచి ఈ చెట్టు చూడాలి అనుకుంటున్నానండి. చివరికి ద్రాక్షారామం శివాలయంలో ఈ చెట్టు అయితే చూశాను. పువ్వులను చూడగానే అక్కడ ఉన్న మా వాళ్ళని అడిగితే ఇదే నాగమల్లి చెట్టు అంటారు, నాగమల్లి పుష్పాలు శివుడికి ఎంతో ఇష్టమైనవని చెప్పారండి. అప్పటి వరకు నాకు అసలు ఈ చెట్టు గురించి, ఈ పువ్వు గురించి అసలు నాకు తెలీదు. పువ్వులైతే కొయ్యకూడదు అన్నారండి, అందుకే కొయ్యలేదు. చెట్టునున్న పువ్వు చాలా బాగున్నాయండి. నేను కింద పడిన పువ్వులు మాత్రమే తీసి మీకు చూపిస్తున్నాను. శివుడికి మాత్రమే పెడతారంట, పూజకి మాత్రమే వాడాలి అన్నారు. అందుకే మళ్ళీ కొయ్యకూడదు అన్నారని చెట్టునైతే ముట్టుకోలేదండి. కింద పడిన పువ్వులైతే తీసి మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. చెట్టు మీద ఉన్న ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయండి. కోసుకుందాం అంటే కొయ్యకూడదు అన్నారు. అచ్చం శివలింగం ఉన్నట్టే ఉంది కదండి. ఎవరైనా ఈ పువ్వు గురించి కామెంట్ చేస్తారేమో అని షార్ట్ వీడియో అయితే పెట్టానండి. ఎవ్వరూ కూడా కామెంట్ అయితే చెయ్యలేదు. సూపరు బాగుంది అని అయితేనే కామెంట్ చేశారు. ఒక్క సంధ్య గారు మాత్రమే ఇది నాగమల్లి పుష్పం అని కామెంట్ చేశారండి. అప్పుడే అర్థమయ్యిందండి నాలాగే చాలామందికి ఈ పువ్వు ఏంటనేది తెలీదు అని. అందుకే ఈ పెద్ద వీడియో అయితే పెడుతున్నానండి. పువ్వు తెలియని వాళ్ళు చూడండి, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఏంటి ఎలా ఉపయోగిస్తారు అనేది నాకు తెలుసుకోవాలని ఉంది. నాకైతే అస్సలు తెలియదండి. పువ్వు కనబడింది తీసి వీడియో అయితే పెడుతున్నాను, ఇది నాగమల్లి పువ్వు అని చెప్పడానికి.